ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. రవితేజ తన సోదరుడి మరణం పైన ఎట్టకేలకు నోరు విప్పారు. అసలు విషయం చెప్పేశారు. ముందుగా అభిమానుల్లోనే ఒక వర్గం ప్రచారం చేసినట్లుగా రవితేజ తన సోదరుడి మీద ఏమి ఆగ్రహంతో లేరని, భరత్కి సంబంధించి అతని వ్యసనాల గురించినటువంటి దాని మీద కూడా ఆగ్రహంతో కంటే అతని పట్ల సానుభూతితోనే ఉన్నారన్నటువంటి నిజం ఈ రోజున రవితేజ మాటల్లో అర్థమైపోయింది. అదే సమయంలో వృత్తి పట్ల తనకున్నటువంటి కమిట్మెంట్ కూడా చాలా స్పష్టంగా తెలిసిపోయింది. మరుసటి రోజే ఎందుకు షూటింగ్లో పాల్గొనాల్సి వచ్చింది అంటే, షూటింగ్ సమయంలో చాలామంది ఆర్టిస్టుల డేట్లు కన్ఫర్మ్ అయి ఉంటాయి. ఒక్క తన వల్ల ఆ మొత్తం డేట్లు దెబ్బతింటం అటు నిర్మాతకి ఇటు పక్కన దర్శకుడికి ఇద్దరికీ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బంది, మొత్తం యూనిట్ అంతా కూడా సఫర్ అవుతుంది అన్నటువంటి నిజాన్ని ఒప్పుకోవడంతో పాటుగా ఆ నిజాన్ని ప్రజలందరూ గ్రహించాలన్నారు. ఇది వాస్తవంగా వృత్తి పట్ల కమిట్మెంట్ ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా సరే ఆ వివరణకి తప్పనిసరిగా అంగీకరించాలి, అతనికి నమస్కారం కూడా పెట్టాలి. ఎందుకంటే కుటుంబం సంబంధించినటువంటి సమస్యల్ని మొత్తం వృత్తి మీద రుద్ది ఆ వృత్తిని అంతా దెబ్బతీయడం ద్వారా మొత్తం మిగతా ఇండస్ట్రీని అంతా కూడా కొలాప్స్ చేసేటువంటి వ్యక్తిగా కాకుండా రవితేజ ముందు ఉండేటువంటి గౌరవం మరింతగా పెరిగే రకమైనటువంటి విషయాన్ని ఆయన చెప్పారు. అదే సమయంలో తన సోదరుడి మీద తనకి పూర్తిగా ప్రేమ ఉందని, ఇంకొకటి తన కుటుంబ బాధ్యతలు నిన్నటి వరకు కూడా భరత్ చూసుకునేటువంటి తన తల్లిదండ్రులతో దగ్గరుండేటువంటిది కాస్త నుంచి తను తోడుండాల్సినటువంటి పరిస్థితి అనేటువంటి విషయాన్ని కూడా ఆయన స్పష్టం చేయడం అంగీకరించాల్సినటువంటి విషయం. అదే సమయంలో రవితేజ చెప్పినటువంటి వివరణ తర్వాత సాధారణంగా ఒక కుటుంబం దిగ్భ్రాంతిలో ఆవేదనలో ఉన్నప్పుడు ఆ పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. అంత్యక్రియలకి వెళ్ళకపోవడానికి కారణాన్ని కూడా ఆయన చెప్పారు, దాన్ని కూడా అర్థం చేసుకోవచ్చు. ఇంకొకటి తన తండ్రి అంత్యక్రియలు చేసే పరిస్థితుల్లో లేకపోవడం, తను వాళ్ళ దగ్గర ఉండాల్సినటువంటి పరిస్థితి ఉండటంతోనే రాలేకపోయాను అన్నటువంటి విషయాన్ని కూడా ఆయన చెప్పిన దాన్ని ఆమోదించాల్సినటువంటి అంశమే. ఇకపోతే కాకపోతే ఆ తర్వాత బౌన్సర్లు చేసినటువంటి ఓవర్ యాక్షన్ ఒక్కటి మాత్రమే ఇబ్బంది. ప్రశ్నించినటువంటి మీడియా మీద తీవ్రమైనటువంటి పదజాలంతో విరుచుకుపడేటువంటి ప్రయత్నం చేయడం. ఓవరాల్గా రవితేజ వివరణ పట్ల ప్రతి ఒక్కళ్ళు కూడా సంతృప్తి వ్యక్తం చేస్తారు, అర్థం చేసుకుంటారు. ఎవరైతే ఇంతవరకు కామెంట్ చేసిన వాళ్ళు కూడా, ఎందుకంటే ఆ రోజున కామెంట్ చేసినటువంటి వాళ్ళు కూడా ఎక్కువగా ప్రశ్నించింది రవితేజ దాని మీద క్లారిటీ ఇచ్చుంటే, ఒకటి భరత్ మీద ఏదైనా నెగిటివ్ ఉంటే ఆ విషయం అన్నా స్పష్టం చేయాలా, లేదంటే కనుక ఏం జరిగింది అన్నటువంటిది, ఎందుకు రాలేకపోయారన్నటువంటిది క్లారిటీ ఇచ్చుంటే అసలు ఇప్పటిదాకా చర్చ కూడా జరుగుండేది కాదు. కానీ ఆవేదనలో ఉన్నాం కాబట్టి బయటకు వచ్చి జవాబు చెప్పలేకపోయానన్నటువంటి ఆయన మాటతో ఏకీభవించాలి. కానీ ఆయన మాట్లాడేసిన తర్వాత అతిగా ప్రవర్తించినటువంటి బౌన్సర్ల వల్ల ఆయనకి చెడ్డ పేరు వచ్చింది తప్పించి మంచి పేరు వచ్చేటువంటి దాన్ని చెడగొట్టినటువంటి వైనమైంది. దీంట్లో ఇక ఈ అంశాన్ని ఇక్కడితో వదిలేసి అటు మీడియా కావచ్చు, ఇటు రవితేజ కావచ్చు, లేదా రవితేజ ఫ్యాన్స్ కావచ్చు, ఎవరి పని వాళ్ళు చేసుకోవడం బెటర్. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం.
అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.